ఎనిమిది వార్డులు గెలిచారు, కానీ మాకు కవితతో సంబంధం లేదు అంటున్నారు. అయితే ఈ గెలుపెవరిది? వడ్డేపల్లిలో సింహం గర్జించింది, కానీ ఆ గర్జన ఎవరిది? తెలంగాణ మున్సిపల్ ఫలితాలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. అధికార కాంగ్రెస్ దూసుకుపోతుంటే బీఆర్ఎస్ మాత్రం వెనుకబడింది. ఇదే సమయంలో జోగులాంబ గద్వాల్లో కవిత మద్దతుతో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పది వార్డుల్లో ఎనిమిది వార్డులు గెలుచుకోవడం రాజకీయంగా సెన్సేషనల్ గా మారింది. కానీ గెలిచిన నేతలే ఇప్పుడు మాకు కవితతో సంబంధం లేదు అంటూ వ్యాఖ్యలు చేయడంతో అసలైన ట్విస్ట్ మొదలైంది. తెలంగాణలో మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్ల కౌంటింగ్ ఉత్కంఠగా సాగింది. కాంగ్రెస్ తొంభైకి పైగా మున్సిపాలిటీల్లో ఆధిక్యం సాధిస్తోంది. బీజేపీ కరీంనగర్ కార్పొరేషన్లో దూసుకెళ్తోంది. బీఆర్ఎస్ మాత్రం ఊహించని స్థాయిలో ఫలితాలు సాధించలేక వెనుకబడింది. కానీ ఈ స్టేట్ వైడ్ ట్రెండ్ మధ్య వడ్డేపల్లి result మాత్రం ప్రత్యేకంగా నిలిచింది. జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీలో All India Forward Bloc A I F B పది వార్డుల్లో ఎనిమిది వార్డులు గెలుచుకుంది. ఈ పోరులో కవిత మద్దతు కీలకంగా మారిందని ప్రచారం జరిగింది. బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కవిత రాజకీయంగా కొత్త దిశలో అడుగులు వేస్తున్న సమయంలో వచ్చిన ఈ ఫలితం ఆమెకు మోరల్ బూస్ట్ గా కనిపించింది. కానీ విజయం సాధించిన AIFB నేతలు మాకు కవితతో సంబంధం లేదు, ప్రజలు మమ్మల్ని చూసి ఓటేశారు అంటూ ప్రకటనలు చేయడం ఇప్పుడు పెద్ద రాజకీయ చర్చగా మారింది. ఈ గెలుపు నిజంగా కవిత స్ట్రాటజీ ఫలితమేనా, లేక ఇది పూర్తిగా స్థానిక సమీకరణాల ప్రభావమా, లేక భవిష్యత్తులో కొత్త రాజకీయ సమీకరణాలకు సంకేతమా? ప్రస్తుతం కవిత ఎదుట రెండు దారులు కనిపిస్తున్నాయి. ఈ ఫలితాన్ని బేస్గా చేసుకుని కవిత కొత్త పార్టీ దిశగా అడుగులు వేయొచ్చు, లేక ఇది లోకల్ లెవెల్ ప్రభావమే అని ప్రత్యర్థులు ఆమె ఇమేజ్ ను దెబ్బకొట్టొచ్చు. వడ్డేపల్లి విజయం చిన్నది కాదు, కానీ దాని క్రెడిట్ ఎవరిది అన్నది అసలైన సవాల్. ఇది కేవలం ఒక మున్సిపాలిటీ గెలుపా, లేక తెలంగాణ రాజకీయాల్లో కొత్త అధ్యాయం ఆరంభమా? మీ అభిప్రాయం ఏంటి? కవిత భవిష్యత్తులో పెద్ద స్టెప్ తీసుకుంటారా? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తాజా అప్డేట్స్ కోసం asianet telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.